కూర్చోండి, కూర్చోరా, రా రా.
మెలకొండ.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
Sir two point five lakhs వస్తుంది P M
two point five lakhs వస్తుంది.
శాంక్షన్ చేయండి, వాళ్ళు చేసేస్తారు.
ఇమీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
ఐదు లక్షలు అవుతాయి.
ఐదు లక్షలతో కదా, ఐదు లక్షలతో ఐదు లక్షలతో అయిపోతుంది కదా.
చేపిద్దాం, బ్రహ్మాండంగా
ఇంకా ఎక్కువ పడితే చేపిద్దాం సార్.
కాక ఎంత ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కావాలంటే పార్టీ నువ్వు చేపించేసి కట్టేయమంటాను.
మేము చేపిస్తాం సార్.
సరే,
ఒక ఆరు నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు వేసుకుంటున్నాను. నీకు ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పొందుకునేవాడిని. మొన్న యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడ కుదరక ఇక్కడ కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తావు, అది కూడా ఇచ్చేసేయండి.
అది సబ్సిడీ
మనకి బీసీ కార్పొరేషన్ నుంచి బీసీ కార్పొరేషన్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు రజక
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజికండి.
Rajaka, okay.
Five lakhs loan ఇస్తారు sir. Two point five lakhs subsidy sir,
Two point five lakhs subsidy, two point five lakhs loan, ఐదు లక్షల రూపాయలు.
fifty percent subsidy. ఇది మీరు ఎక్కండి, శాంక్షన్ చేసి ఇస్తాం.
ఐదు లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఏ ఇంకా ఎక్కువైనా సరిపోతుంది. అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని అన్నాను.
అదే ఐదు లక్షలతో చెయ్యి, అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
ఎక్కువైనా
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడదాం. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల, టైర్లకి పంచర్లు వేసు
సైకిల్ టైర్లు గాలి పెడతాం.
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు.
నాలుగైదు వేలు వస్తుంది. ఇది ఒక నాలుగు వేలు వస్తుంది.
ఇక నాలుగు వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు వాటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
పెద్ద ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా?
సురేష్.
సురేష్. నీ పేరమ్మా?
నా పేరు
అంజలి.
నా పేరు ఏడుగొండ.
ఏడుకొండలు.
ముసలం లేదా?
లేదు, చనిపోయింది.
ఒక ఎకరా భూమి ఉందా?
ఒక ఎకరం ఉంది.
మా అది మాగాడి.
ఏం చేస్తారు భూములు?
మాగా
బాగాడి. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
పెద్ద చాలా మంది వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏం మాగాళ్ళు ఏం వస్తుందండి, తిండి గింజలు కూడా రాదు, కూలి కూడా మిగలట్లేదు.
ఓకే,
ఒక ఐదు వేలు.
వాళ్ళన్నీ
ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లలు బాగా చదివించండి, ఏదైనా ఉంటే మాట్లాడుకోండి.
సరే అండి, సరే.
ఓకే, thank you. Okay, ఇటు ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
గాలి మిషన్ అడుగుతాను.
అదండి, ఏదన్నా నాకు అది
మూడు ఫోటోలు కావాలి.
పిల్లల ముందుకు రండి.
పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
ఎక్కడ?
పెన్షన్ ఇవ్వాలి.
ఇంటి ముందేనండి.
ఇంటి ముందులే
పెట్టుకొని ఇతను పంచర్లు గాలి వేస్తుంటాడు సార్. ఇది ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్. ఆటోమేటిక్ మిషన్లో పెట్టేస్తే మనకి బాగుంటుంది.
సరే సార్.
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి,
సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అంతే సార్. సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి.
అది ఏదో నీ పేరు చెప్పుకొని
ఇటు రండి, ఇటు రండి,
నుంచమ్మా, నుంచో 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 తాత దగ్గర
మేము సక్రంగా బతుకుతాం.
ఇటు రమ్మా, ఇటురా.
పెన్షన్ తీసుకోండి.
ఫోటో తీసుకో.
Okay రండి, ఇవా తీసుకున్నా.
సార్ రెండు ఫోటోలు, రెండు పిల్లలు సార్, రెండు ఫోటోలు సార్, పిల్లలది ఒకటి, మాది.
ఉంటుందా?
సర్వీస్
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి పో.
నాది అరవై నాలుగు ఉన్నాయి సార్.
ఏమా
అరవై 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 నాలుగు ఉన్నాయి సార్. అరవై రెండు కంప్లీట్ చేశాను సార్. రెండు పెండింగ్
అరవై రెండు. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్ ఉన్నారు.
ఇటండి, ఏ ఇటండి, అడ్డు అడ్డురా.
ఇదిగో ఇదిగోకయ్యా.
Okay.
Like, share and subscribe to Rajaneethi channel.